ఈరోజు వీడియో ఏంటంటే బీచ్కి వెళ్ళామండి నిన్న ఈవినింగ్. చంద్రోదయం మాత్రం చాలా బాగుంది బీచ్ దగ్గర. నేను ఇదే ఫస్ట్ టైం చంద్రోదయం నిండుగా చూడటం బీచ్ దగ్గర. అక్కడి నుంచి మేము కవా పుల్లలు తెలుసు కదా, చికెన్తో చేస్తారు, అవి కొనుక్కొని తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయండి. అక్కడ ఒక ఫ్యామిలీ వచ్చింది, తెగ ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఆడవాళ్ళు అయితే ఒకరి మీద ఒకరు పడిపోయి డ్యాన్స్లు వేసేస్తున్నారు, చక్కగా కబడ్డీ ఆడుకుంటున్నారు. ఆడవాళ్ళు కూడా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తారా అని అనిపించింది నాకైతే మాత్రం. మా చిన్నోడు తెగ ఇసుకలో ఆడేస్తున్నాడు. ఆడికి ఇసుక చూస్తే ఇంకేది అవసరం ఉండదు, చాలా బాగా ఆడేసుకుంటున్నాడు. మా ఆడపడుచుల అమ్మ ఏదో తయారు చేస్తుంది, మీరు ఒకసారి చూడండి. ఏదో చేస్తుంది, చూపిద్దామని చెప్పి నేను వీడియో తీశాను. గారె చేసిందో బూరి చేసిందో చూడండి. అసలు చూడండి ఒకసారి ఏం చేసిందో. బాగుంది కదా. ఇక్కడ వాళ్ళు డ్యాన్స్లు వేసేస్తున్నారు. ఆ వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.